దీన్ని బంతి
ఇది ఈ అర్జునుడు వాళ్ళు కృష్ణుడికి వెళ్ళిందని చెప్తారు. ఇక్కడ రాసి ఉన్నది ఐదు సంవత్సరాల అర్జునుడు కృష్ణుడు వెళ్ళింది అంటాడు ఐదు వేల సంవత్సరాల క్రితం అని చెప్తున్నారు.
అర్జును అది ఆహా, ఇది అంటే నిజం కాదంటారా?
ఇదంతా డూబులు.
ఓకే. ఓహో,
రథమా?
అరే.
ఆ బుద్ధుని విగ్రహం ఉండే కదా మూడు నెలల క్రితం, ఆ బుద్ధుని విగ్రహం ఒకటే ఉండే. ఇది రాత్రికి రాత్రి స్థాపించి పేరు కృష్ణుడిది.
అవునా?
నేను చెప్పాలి దాని గురించి మీరు లైవ్ పెట్టండి.
పెట్టినా పెట్టినా లైవ్ కాదు, వీడియో.
పెట్టారా?
లైవ్ కాదు.
ఇక్కడ బుద్ధుని విగ్రహం. నమో బుద్ధాయ, జై భీమ్. రాజగిరి నుంచి బంతే సత్యబోధి. ఇది బింబిసారుడి రథ చక్రాలు. దీన్ని మేము క్షుణ్ణంగా పరిశీలించినాము. అయితే రాత్రి ఒక్కటే బుద్ధ విగ్రహం మాత్రం ఒకటే ఇక్కడ ఉండేను. అయితే విష్ణుమూర్తి అది అనేది రాత్రికి రాత్రి పెట్టేసారు హిందువులు. అది ఎప్పుడు పెట్టారు కూడా అర్ధరాత్రి పెట్టారు, ఎవరికేం సంబంధం లేదు. ठीक है भैया, ये रात को रात को लगाया था विष्णु मूर्ति का, एक बुद्ध मूर्ति मात्र था, बाकी पूरा रात को रात को लगाया। ठीक है भैया, ये पूरा ये बहुत परेशान किया हम लोग।
అంటే ఇది ఏంది గిట్లెందుకున్నది? ఇది ఇది అంతా బండనా?
బండనే ఇలా కాదండి, ఇలా చూడండి ఈ రథ చక్రాలు, ఇవి ఒరిజినల్.
ఒరిజినలా?
ఆ ఇవి ఎవరు వెళ్ళింది, బింబిసారులు వెళ్ళిందని మన సాహిత్యం చెప్తున్నది.
ఓహో, ఇగో మీరు చూస్తుంటే ఇది ఇగో, అరే నాకు మీరు చూపించండి సార్.
ఫస్ట్ ఇలా రండి, ఇది బింబిసారుని రథ చక్రాలు.
ఇగో ఎలిపెట్టి కాలుతోటి చూపించండి. రథ చక్రాలు అంటే
రండి, మీరు అటు ముందుకు రండి, అలా కనబడుతుంది.
ఇగో
వీడియో చేస్తున్నాండి.
ఇగో రెండు దిక్కుల రథం పోయింది మనకు, దాని ఇంప్రెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇగో రెండు దిక్కుల మీరు మంచిగా చూడండి, రెండు దిక్కుల ఇంప్రెషన్స్ ఉన్నాయి. అంటే బింబిసారుని యొక్క రథం ఇట్లా ఇగో ఈ రకంగా ఇగో రెండు దిక్కుల మీకు కనిపిస్తుంది. ఇగో ఇక్కడ ప్లస్ ఈ భాగంలో ఈడ ఈడ. సో ఇట్లా రథం ఈ నుండి పోయిందట. మీరు చూడండి, ఇక్కడ కొందరు మంది వచ్చి దీన్ని సందర్శిస్తూ ఉన్నారు. ఇది చాలా హిస్టారికల్, అంటే ఆ జమానాలో పోయింది, ఇప్పుడు కూడా ఇంప్రెషన్స్ ఉన్నాయంటే అసలు చాలా ఆశ్చర్యమైన విషయం. ఎందుకంటే వర్షం వస్తుంది అంటే ఇది ఏ రకంగా ఉన్నది? బండనా రాయా? మొత్తం రాయా లేకపోతే కట్టెనా?
రాయి
ఇది రాయా?
రాయి రాయి ఒక ఒక రకమైన రాయి.
సో ఇది బింబిసారును అప్పుడు అంటే దగ్గర దగ్గర ఎన్ని ఇయర్స్ అయింది బంతేజీ?
कोई भी गया, लेकिन इसमें हम लोग बुद्धिस्ट को कैसे बोल सकते हैं
బంతేజీ ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
చెప్తున్నది నేను. మీరు లైవ్లో పెట్టండి, పూర్తిగా లైవ్లో పెట్టండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
అంటే ఇది నేను వీడియో తయారు చేస్తున్నా.
అయ్యో వీడియో వదిలేయండి, ఫస్ట్ తీయండి.
ఈ బింబసారుడు రథం
ఆ ఇది మూడు వేల సంవత్సరాలు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఏర్పడింది బింబసారుడు. ఇది మగధ రాజ్యం అండి. మగధ రాజ్యంలో ఉన్న బింబసారుడు రథం మీద పోయినట్లు మనకు కొన్ని మా చరిత్ర, బౌద్ధ చరిత్ర చెప్తున్నది. బట్ దీంట్లో ఏంటంటే హిందువులు వాదిస్తున్నారు ఐదు వేల సంవత్సరాల క్రితము ఆ శ్రీకృష్ణుడు అర్జునుడు వెళ్ళినాడని చెప్తున్నాడు. కానీ ఐదు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఎలాంటి ఆనవాళ్ళు లేదు. ఏదైతే కురుక్షేత్ర మంగ మహాసంగ్రామం కానీ అది జరిగిన అలా కొన్ని మనం చూసుకుంటుంది, నిజమో అబద్ధమో పక్కన పెట్టండి, జరిగింది మాత్రం హర్యానాలో, ఇక్కడ కాదు. ఎప్పుడంటే మూడు వేల సంవత్సరాల నుంచి రథచక్రాలు చూపించండి ఒకసారి మీరు
ఇగో ఇక్కడ మనం సింబల్ చూడండి మీరు.
డైరెక్ట్ చూపించండి, ఇక్కడ ముందుకు రండి, స్పష్టంగా ముందుకు రండి.
ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఇగో చూడండి, ఇది లోతుగా కనిపిస్తున్నది. రెండు దిక్కుల మీకు ఇగో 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 రథం వచ్చినట్టు మీకు కనిపిస్తూ ఉన్నది. రథం వచ్చినట్టు అంటే అప్పటిది ఆ జమానాది. అబ్బా ఓహో, ఇవన్నీ బండల మీద ఉన్నాయి కాబట్టి అది అలా ఉండిపోయింది. ఇవన్నీ రాయిలు, బండలు. ఇగో ఈడ ఏదో చూపిస్తున్నారు.
అయితే ఇది రథచక్రాలు చూశారు కదండి, ఇక్కడ ప్రారంభమా ఎండింగా తెలియదు, బట్ అక్కడ నుంచి ఇక్కడ ఉంది దాదాపు అంటే ఒక one hundred and fifty meters ఉంది.
చూసాం చూసాం.
ఈ Hundred and fifty metres అనేది కరెక్ట్ పకడ్బందీగా ఉంది కాబట్టి దీనికి ఐదు వేల సంవత్సరాల మూడు వేల సంవత్సరాల లేదు.
okay.
బట్ మనం ఒకటి గ్రహించుకోవాల్సిన విషయం ఏమిటంటే గ్రహించుకో గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఐదు వేల సంవత్సరాల క్రితం కృష్ణుడు కానీ అర్జున్ కానీ ఏ భాష యూజ్ చేశారు చెప్పగలుగుతారా? సంస్కృతే కదండి. తర్వాత నేటి వరకు కూడా రామాయణంలో కానీ ఏదైనా కానీ సంస్కృతి మాత్రమే ఉపయోగించారు. ఈ పాలి భాష ఎవరు ఉపయోగించారంటే కేవలం బౌద్ధులు మాత్రమే. మూడు వేల సంవత్సరాల నుంచే పాలి భాష మాత్రమే ఉద్భవించింది. పాలి భాష ఎప్పుడు ఉద్భవించింది? మూడు వేల సంవత్సరాల క్రితమే. అది బౌద్ధులు పరిపాలించినప్పుడు మాత్రమే. అది స్పష్టంగా కనబడుతుంది చూడండి, ఇక్కడ పాలి భాష ఉంటది చూడండి, లేదండి మీకు
ఓహోహో,
ఇదంతా ఉన్నది కూడా పాలి భాష.
ఇగో ఇది పాలి భాష.
ఇది పాలి లాంగ్వేజ్ అండి. ఇది పాలి లాంగ్వేజ్, సంస్కృతం కాదు.
ఇది పాలి.
పాలి భాష వాడింది కేవలం బౌద్ధులు మాత్రమే. అఖండ భారతంలో బౌద్ధులు మాత్రమే. ఇది ఐదు వేల సంవత్సరాలు ఎలా రుజువు చేసుకుంటాము?
ఓకే, ఇదంతా పాలి భాషనే.
ఇది వక్రీకరిస్తుంది. ఇది ఇదే కాదండి, ఇదంతా పైన ఉంటది ఇదంతా.
ఓకే, పాలి భాషతోటి చెక్కున్నది ఇదంతా.
అంటే పాలి భాష మూడు వేల సంవత్సరాలు మాత్రమే వాడారు.
ఓకే.
కానీ హిందువులు ఏది వాడినా కానీ సంస్కృతం వాడారు.
అవును అవును.
ఏ హిందూ ఏ బ్రాహ్మణులు ఏది భాష వాడినా కానీ రాముని నుంచి కృష్ణుని నుంచి ఈ రోజు వరకు కూడా బ్రాహ్మణులు వాడే భాష సంస్కృతం.
అవును.
కాబట్టి దీనికి సంస్కృత ఆనవాళ్ళు లేవు, పాలి లాంగ్వేజ్ ఉంది కాబట్టి ఇది స్వచ్ఛమైన బౌద్ధులది. దీన్ని వక్రీకరించారు కాబట్టి ఇక్కడ స్పష్టంగా మనకు ఏర్పడుతున్నది.
ఓకేనండి,
ఓకే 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 దీంతో ప్రూవ్ అయిపోయింది.
మనకు దీంతోనే అప్రూవల్ అయింది.
Very good. ఇది పాలి భాష. పాలి భాషలో మనకి ఇంకా అంటే కొంచెం స్పష్టంగా లేదు కానీ అయినా కూడా కొంచెం స్పష్టంగా ఉన్నది ఇక్కడ.
ఎస్ ఎస్ అక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. Yes, this is Pali language, Pali language.
ఇవాళ వాళ్ళ భాషలు చెప్తారు.
అది అది ఇది బర్మా వాళ్ళు.
వీళ్ళంతా బర్మా వాళ్ళు.
ఇదంతా పాలి లాంగ్వేజ్.
ఇక వీళ్ళంతా బర్మా వాళ్ళు, మీరు చూడొచ్చు బర్మా వాళ్ళు. ఈయన బుద్ధిస్ట్ మాంకు. ఇది రాయి, ఇది మీరు చూస్తే ఇది రాయి మొత్తం. దా ఇది ఎవరో నైట్ వచ్చి ఇవన్నీ మూసేస్తారు సార్.
ఈడ బాగుంది సార్.
अर्जुन जाएगा तो ब्राह्मण लोग कौन सा भाषा यूज करते हैं?
ఇగో ఈడ కూడా ఉన్నది.
संस्कृति।
ఇది ఏం రాసిండ్రో కానీ
उससे पहले भी संस्कृति, आज तक संस्कृति।
ఇదంతా పాలి భాష తోటి ఉన్నట్టున్నది.
फिर पाली भाषा कैसा आ गया, ये रात को रात को कैसा उठ गया? ये अप्रूवल हम लोग का मेन मेन इम्पोर्टेंट है। अभी पाली भाषा कम से कम वो आ, कितने सत्रह साल से आ, अभी कितने आ, नहीं दो तीन साल से
ఎక్స్పోజ్ చేసిన కొద్దీ దీన్ని కూడా తీసేస్తారు ముండవడు.
అదే అదే.
दो सौ तीन साल पाँच सौ पहले से पाली भाषा बंद हो गई, हिंदी आ गया। हाँ
దీన్ని ఎక్స్పోజ్ చేయొద్దు, ఎందుకంటే మనం మేము టాప్లో ఉన్నాము.
हाँ नहीं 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 ये हिंदी आ गया।
ఓ
हाँ अभी आज तक भी है।
ఇవన్నిటి పరిష్కారం రాజ్యాధికారం.
ब्राह्मण कौन सा भाषा यूज करते हैं?
రాజ్యాధికారం రాకుండా ఇవన్నిటిని మనం మొత్తుకుంటూ ఉంటాం, వాళ్ళు పెడతా ఉంటారు, కథమవుతాయి.
पाली भाषा।
సరే క్లోజ్ చేస్తున్నా.
बौद्ध लोग ओनली
ఓకే మిత్రులారా, మీకు మ్యాక్సిమం చూపించే ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇది ఇక ఇంతకంటే ఆల్మోస్ట్ చాలా వరకు కవర్ చేశాము పొద్దుటి నుండి, చాలా హిస్టారికల్ ప్లేసెస్.
पाली भाषा बात किया, हम लोग भी पढ़ते हैं अभी पाली भाषा में, समझ में आया? हम लोग पढ़ते हैं पाली भाषा, बुद्ध भगवान पाली भाषा पाली भाषा।
సో ఇది దాంట్లో ఒక భాగం. ఇక్కడ నుండి మేము రాజగిరి నాలంద నుండి మళ్ళీ బీహార్ వెళ్తూ ఉన్నాం. బీహార్ అంటే బోధ్గా వెళ్తూ ఉన్నాం. సో ఆ బోధ్గా వెళ్ళే క్రమంలో ఇది ఒక చాలా హిస్టారికల్ చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క స్థలాన్ని సందర్శించడం జరిగింది.
नहीं ये ये देखिए ना कितने इसमें क्या गया, अभी तक नहीं बोल सकते। रथ ऐसे नहीं होता, रथ वो होते हैं तो इधर से इधर इधर इतने होते हैं, इधर गया।
Okay, anyway good evening, thank you very much.